అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి. Sushrutha Prakruthi vydhyalayam నా యూట్యూబ్ ఛానల్ గారికి, నన్ను కన్న తల్లిదండ్రుల వరకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పు గురువర్యులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించే వారికి, పాటించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. మనం చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేష భాగంలో ఉన్నామండి. ఆయుర్వేద అభిమానులారా, ఈరోజు ఒక అన్వేష భాగంలో ఏంటంటే మ్యాక్సిమం చాలా మొక్కలు చాలా యొక్క ఎముకల ఎదుగుదలకు, అన్ని శరీరం ఎదుగుదలకు, మన శరీరంలో ఏదైతే ఏ విటమిన్ అయితే లోపిస్తుందో ఆ విటమిన్ కనుక మన శరీరంలో ప్రేరేపింపజేస్తే ఖచ్చితంగా మన శరీరం ఎదుగుదలలో 100% తోడ్పడుతుంది. అందుకు చిన్న ఎగ్జాంపుల్ మీకు చూపిస్తున్నాం. ఇప్పుడు ఒక చిన్న వయసులో కానీ మన వయసు మీద పడిన తర్వాత కానీ ఏదన్నా ఒకటి ప్రమాదకరం జరిగినప్పుడు ఒక మొక్కను కనుక ప్రవేశపెడితే, చాలా మొక్కలు ఉన్నాయి, చాలా ప్రవేశపెట్టినాం. ఇందులో ఈ రోజు కూడా ఒక మొక్కకు ఇంకో మొక్క కనుక తోడు చేస్తే అవి ఏ విధంగా పోతుందో చెప్పుకుంటూ పోతున్నాం. ఫస్ట్ ఆ మొక్క పరిచయం చూద్దామండి. ఈ మొక్క దీని ఏంటంటే కోడి జుట్టు కూర అంటారట. ఒక ప్రాంతాన్ని బట్టి ఇది ఎక్కువ విస్తారంగా తెలంగాణ ప్రాంతము, ఆంధ్రప్రదేశ్ ప్రాంతము, చుట్టూ ఇరుపక్కల కర్ణాటక, కేరళలో కూడా ఈ మొలుస్తాయి. కానీ పురాతన కాలంలో ఈ మొక్కను ఎప్పటికీ 24 గంటలు నిత్యము ప్రతినిత్యము ఆ మనిషి ఆ కుటుంబంలో ఉపయోగించుకునేవారు. కానీ ఇప్పుడు ఉపయోగించుకుని తక్కువైంది, అందుకు వ్యాధులు ఎక్కువైనాయి. ఈ సృష్టిలో ఉన్న ప్రతి మొక్కను కాక ఉచితమైన మొక్క కానీ ఎప్పుడైతే ఒక వస్తువు దొరుకుతుందో దాన్ని మనం లెక్క చేయమండి. అది మానవునికి యొక్క నైజము. అయితే ఈ యొక్క కోడి జుట్టు కూరను దీని ఏంటంటే చిల్లర తోటకూర, చిలక తోటకూర అంటారట దీన్ని. ఆ యొక్క ప్రాంతాన్ని బట్టి దాని యొక్క ఆమరెత్త రిడిస్ అనే యొక్క శాస్త్రీయ నామం ఈ యొక్క ఈ మొక్కతోని. ఈ మొక్క ఎవరికైతే ఎముకలకు గాంక ఎక్కడైనా మన బోన్ ప్యాచ్ అంటే ఏదైనా ప్రమాదకరం జరిగినప్పుడు ఆ ఎముకలు ఇరుగుదల కానీ పలుగుడు కానీ జరిగితే ఖచ్చితంగా ఈ యొక్క ఎముకను గాంక ఈ యొక్క మొక్కను గాంక ఉపయోగిస్తే ఆ ఎముక ఖచ్చితంగా అతుకుతుంది. ఎలానంటే ఈ మొక్క ఏంటంటే ఈ తెల్లగలిజేరు అంటారు. దీనే సంస్కృతంలో ఏమంటారంటే దీన్ని పునర్నవ అంటే, పునర్నవ అంటే ఏదైనా కానీ వస్తువు దాని యొక్క అంతరాన్ని బట్టి దాని యొక్క వయసుని పరిమితిని బట్టి ఒక ప్రమాదకరం ఏదైనా వస్తువు కోల్పోతుందో ఆ శక్తిని తిరిగి పునర్నవ అంటే పునరావృతం ఉన్న ఒక గుణాలను తీసుకొచ్చేది ఏంటంటే తెల్లగలిజేరు. ఇది ఒక తెల్లగలిజేరు కూర, ఇది ఒకటి పని చేస్తుంది. ఈ తెల్లగలిజేరు ఒక 40-30% ఈ యొక్క కోడి జుట్టు కూడా చిల్లర తోట కూర దీనే ఇది ఒక్కటి. ఈ కోడి జుట్టు కూరను కనుక ఒక 60% కనుక ఉపయోగించుకుంటే మన శరీరంలోకి ఎలాంటి యొక్క ప్రమాదకరం జరిగి ఏదైనా ఒక ప్రమాదంలో ఎముకలు ఇరిగినా కానీ, నుజ్జు నుజ్జు అయినా కానీ ఖచ్చితంగా తిరిగి అవి మళ్ళీ అతుకబడతాయి. అందుకు ఈ యొక్క కోడి జుట్టు కూరను మరియు తెల్ల గలిజను కలుపుకొని ఈ రెండింటి పసరు తీసి ఎక్కడైతే ఎముక ఇరుగుతుంది అనుకోండి, ఆడ మామూలులాగా పెట్టి ఆ యొక్క గుజ్జుతో కనుక కట్టేసుకుని అతుకుతుంది. దానికి బదులు దీని కడుపులో కూడా ఏ మాత్రం ఈ రెండు కలిపి ఉపయోగించుకున్నా లేక ఈ కోడి జుట్టు కూరను ఉపయోగించుకున్నా కానీ ఎముక అతుకుతుంది. దీన్ని ఖచ్చితంగా ఏ విధంగా ఉపయోగించుకుంటారో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి.
ఓ సీను నా.
ఇది నాటు కోడిగుడ్డు అయినా ఏం లేదు, ఏ కోడిగుడ్డు అయినా లేదు. ఆ కోడిగుడ్డు సొనలో ఇది ఒకటి కానుగ చెట్టు యొక్క చిగుర్లండి. మా యొక్క ఆయుర్వేద ఒక విభాగంలో ఇదే ఫస్ట్ మనకు చేసేది. చాలా మందికి ప్రవేశపెట్టినాం, ఇది కూడా ప్రవేశపెడుతాం చూడండి. ఈ కానుగ చిగుళ్ళను మెత్తగా చేసి కోడిగుడ్డు సొనలో కలిపి మనం కట్టేస్తే ఖచ్చితంగా ఎక్కడైతే ఎముక బలిగిందో ఆ ఎముక యొక్క అతుకుదలకు ఉపయోగపడుతుంది.
ఇలా కాదు కట్టిందా బాబా?
ఇది. చూడండి, ఇది ఎక్స్రే. ఇది మన షోల్డర్ నుంచి వచ్చిన ఎముక. ఈ చెయ్యికి ఉండే ఎముక చూడండి, ఇక్కడ ఫ్రాక్చర్ అయింది. ఇది ఈ ఏరియా అండి. ధర్మారపు సంధ్య అంతే అండి పేరు, ధర్మారపు సంధ్య మొగిలమ్మ. మీ భర్త పేరు యాకయ్య. తొర్రూరు లోకల్, రిక్షా కాలనీ, గవర్నమెంట్ హాస్పిటల్కి ఎదురుగా ఏరియా. ఏదో అనుకోని అన్‌ఎక్స్‌పెక్టెడ్‌లో అమ్మాయి కింద పడ్డదండి. కింద పడ్డ తర్వాత ఈ షోల్డర్లో ఉన్నది. అయితే ఎప్పుడైనా కానీ ఎడమ సైడ్ కనుక షోల్డర్లో తగిలితే గుండెకు సంబంధించిన నరం సిస్టమ్ ఉంటుంది, అందులో కొద్ది ప్రమాదకరం ఉంటుంది. కానీ ఈ అమ్మాయికి అదృష్టం ఏంటంటే రైట్ సైడ్ వచ్చింది. అంటే మీకు చెప్పబోయేది ఏంటంటే ఆయుర్వేద అభిమానులారా, ఏ చెట్టునైనా, నేను ఇప్పుడు చూపించింది కానుగ చెట్టు చిగుర్లు నాటు కోడిగుడ్లో కలుపుకుని కనుక ఈ మైన రోజు ఒక 24 గంటల్లో, 4 గంటల్లో కనుక ఎక్కడైతే ఎముక పలిగిందనుకోండి, ఇది నాటు కోడిగుడ్లో కలుపుకుని కనుక ఈ విధంగా మన మర్దన్న లేక పైన పూస్తే ఖచ్చితంగా ఆ ఎముక అతుకుతుంది. ఎలాంటి ఇంగ్లీష్ మెడిసిన్, అలోపతి మెడిసిన్స్ మింగుకుంటూ ఆ పని చేయాలి. దాంతోపాటు ఈ చెక్క, ఇది ఏంటంటే తెల్లమద్ది చెక్క, దీన్ని దంచి తాపించినవా? రోజు ఉదయం సాయంత్రం తాపించు, మరింత తాపించు, ఏం కాదు, ఖచ్చితంగా తాపించు.
ఇగో ఇది మేము ఇంకొకటి ఏంటంటే ఇగో ఇది ఈ చూర్ణం కూడా ఏది మేము 12 రకాల యొక్క వనమూలికల చూర్ణం చేసి దాన్ని తాపించాలి. తాపిస్తానవా? ఖచ్చితంగా తక్కువ అయితే నమ్మకం ఉందా? నమ్మకం ఉందారా? పక్కా ఇట్లా ఉద్దేశంతో ఇదే కదండి. ఏదైనా ఎలాంటి అయినా ఎముకలు ఇరిగిన వాళ్ళకు ఖచ్చితంగా ఈ ప్రయోగం చేస్తే ఖచ్చితంగా అతి తక్కువ సమయంలో తక్కువ అయితే ఆశిస్తూ మేము సెలవు తీసుకుంటున్నాం.
మరి ఆడికి వస్తానా కదా గోపురం కాడికి ఉండు మరిగా. మరి రా, మళ్ళీ రా. దా.
మొదటికి రావు
దా.
ఎత్తుకో, ఎత్తుకో.
రైట్.
ఏ కాదు, ఈ నుంచి ఎత్తుకో.
ఇక పరి.
డబ్బులు ఎత్తుకున్నాయి కదా. ఆలోచిందా ఏమనుకుంటున్నాను?
ఇక పరి.
ఇది.
మామూలుగా పట్టుకొచ్చిన కాదురా పాపం. కూర్చోమ్మా, కూర్చో, నువ్వు కూర్చో.
నిలబడతాయా? నిలబడతాయా?
కట్టెలు లేకుండా ఉన్నావు కదనే, అంతేనా?
నడుస్తాయా?
ఓ చేస్తారు కదా, బాగానే ఉన్నా.
చేతులు దాటాయా?
అదా. తీసినాం తీసినాం.
వీడియో తెప్పియతారా? సెల్లులలో ఉంటారా? ఏ వీడియో తీస్తోళ్ళు.
అది మనం ఎడిటింగ్ చేసుకుందాం.
ముంగడ పడాలి వీడియో.
ఆ.
ఏ గిన్నె చెట్టు ఎక్కు. ఫోటో వస్తలేదు.
ఉమ్.
చెప్పులు కిందనే ఇప్పిపోండి.
షూట్ చేయ.
ఏం కదా మళ్ళీ బాబా
చిన్నగా ఫోటో తీ పిల్లగా.
మా మనిషిని పక్కరా.
రవి చిత్తనా?
మేకపాలు అబ్బాయి చెప్పాలి.
ఏం కాదు చేసి పోసినట్టుంది.
ఇంకో బిందె ఎందుకురా?
మా మంచినీళ్ళు
చాలు చాలు.
ఏ మంచిలు పోతారా?
బాబు అందుకో
వాసన వస్తుంది.
తెస్తాను తెస్తాను.
సగం పోయిందాక పలతగా పలతగా చిన్నగా వస్తాయి. ఇక చాలు. అట్లా వెరీ గుడ్. పోయకు. మళ్ళీ ఈ పక్క ఈ పక్క ఆ పక్క రెండు పక్కలు. ఓకే.
ఏ పోతూనే ఉన్నాయి అన్ని. ఏ చూస్తున్నా
నీ వెనకదే.
ఫస్ట్ వాళ్ళు వేసిందండి. చాలుగా చూసే అవసరం లేదు. ఏ ఆడుతుంది. ఇంకా చూడాలంటే నువ్వు రోజు చూడాలి. మొన్న మొన్న దుమ్ము పడ్డది, అది ఎవరు చూడలేదు.
మహేందర్ అడిగింది రంపని చెప్పాను.
ఇటు ఎదురు మంచిగా దండ కింది కను.
ఎక్కిస్తా, అందరిని ఎక్కిస్తా కానీ మా ఆయన ఎక్కిస్తా, మా మామని ఎక్కిస్తాను కొద్దిగా. సంజయ్ బాబేరా, రా, యాకు బాబేరా,
నువ్వు ఏమైనా
రా దండుందా ముగ్గురు ముగ్గురు చేయిస్తా.
ఎండకు అడ్డం పడుతుంది నీకు.
వెనకాల
సంజయ్ బాబురా
అడ్డం పడితే ఎక్కనియకు.
పట్టుకో, ఈ పట్టుకో.
ముందుగా రా, కనబడతలేదు ఫోటోలో. కదా ముందుగా రా ఇట్లా. ఓకే, ముఖాలు అవపడతాను.
ఓకే యాకు బాబేరా, వర్తిల్లాలి
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు.
వర్తిల్లాలి.
అసలు కనబడుతుంది.
అమ్మా
పూలేరి కింద.
చాలు పోయా.
అత్తమ్మని ఇరుకులు
అమ్మా రా, ఏం కదా.
ఆల్ దాదా.
ఎక్కడనే చూస్తావుగా.
ఓకే నాది.
లేకుండా ఉత్తర నిలబడతా.
ఇప్పటికే మమ్మల్ని ఫోటోలకు వచ్చినావా?
జై జై అంబేద్కర్ అనాలి.
ఇప్పుడు అలోపతి వైద్యం పొందుకుంటూ ఆ యొక్క నడుము కానీ ఇక్కడ భుజాలు కానీ ఎక్కడ కానీ కానీ ఆ పట్టి వేసుకుంటా అలోపతి పట్టి అన్ని వేసుకున్నా, మామూలు నాటు కట్టు వేసుకున్నా కానీ ఇలాంటి నేను చెప్పిన తెల్ల మద్ది చెక్క ఒకటి, మీ ఇచ్చిన పొడి ఒకటి, ఆ ఉత్తరని వేలు కడుపులోకి దాక్కుంటూ దీన్ని కూడా ఏంది ఇది ఒక కోడి జుట్టు కూరను మరియు ఈ తెల్ల గలిజనుగా ముద్దలాగా చేసుకుని మేకపళ్ళు కలుపుకొని తిన్నా ఏం లేదు. ఎప్పటికి ఏ రోజు ఆ రోజు మామూలుగా కూరలాగా కలుపుకొని రొట్టెలలో లేకపోతే మనం తినే ఆహారంలో కాక లేక డైరెక్ట్గా తినే తిన్నా కానీ ఖచ్చితంగా ఎముకలు అతుకుతాయండి. ఇది నిజంగా మేము చాలా మందికి ప్రవేశపెట్టిన ఇప్పుడు మీకు చూపించే ఒక అమ్మాయి కూడా అట్నే ప్రవేశపెడుతున్నాం. అది ఖచ్చితంగా అతుకుతుంది. ఎక్కువ శాతం చూడండి, చిన్న చిన్న వాటికి పెద్ద పెద్ద ప్రమాదాల వరకు, చిన్న చిన్న ప్రమాదాల వరకు సర్జరీ వరకు వెళ్లకుండా అతి తక్కువ సమయంలో ఎక్కువ శాతము అతికే గుణం ఈ రెండు మొక్కలకు ఉన్నాయి. దీన్ని ఉపయోగించుకొని మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలన్న ఆశయంతోనే ఆయుర్వేద అభిమానులారా, మేము చెప్పబోయేది ఒకటే, మేము చెప్పబోయే రహస్యం లేదు, దాపరికం లేదు వైద్యంలో. మేము చూపించేది ప్రతి ఒక్కటి అది. ఈ యొక్క సమాజంలో ఎవరైతే ఆయుర్వేదం వైపు మళ్ళీ ఆ ఆయుర్వేదంతోనే మన పునరావృత జీవితాలు గడుపుకోవాలనే ఒక సహుద్దేశంతోనే మీ ఛానల్ నడిపిస్తున్నాం. అదేవిధంగా మా యొక్క వ్యూవర్స్ కానీ, మా యొక్క పేషెంట్లు కానీ, మా వైద్యాన్ని నచ్చిన వాళ్ళు కానీ, సహకరించే వాళ్ళు కానీ అందరూ ఈ యొక్క సమాజంలో నడుంగట్టి ఈ యొక్క యావత్ ప్రపంచానికి నాలుమూలల్లా ఈ యొక్క ఎవరైతే వ్యాధిగ్రస్తులుగా బాధపడతారో వాళ్ళ కన్నీటి చుక్క తీర్చడానికే మేము కంకణం కట్టుకున్నాం. ఆ కంకణబద్ధులై ఈ యొక్క యావత్ భారతదేశంలో ఉన్న మన దేశ సంపదగా వారసత్వంగా ఇచ్చిన మహర్షులకు, ఈ దేశం కొరకు స్వతంత్రం కొరకు పోరాడిన ఎంతో మహనీయులు, త్యాగమూర్తులు, స్వతంత్ర సమరయోధులు, దేశభక్తి నాయకులు, ఈ దేశం గురించి నిత్యం మంచి జరిగే ఒక ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పౌరునికి అందరికీ శిరసావహించి వందనాలు చేస్తూ ముగిస్తున్నాను.